ముఖ్యంగా మీ అందరూ కూడా ఇవాళ మనం అందరం ఇక్కడ ఈ గ్రామం ఉందంటే ప్రతి ఒక్కరం కూడా మనం ఆధారపడేది రొయ్యల చెరువులు కానీ చేపల చెరువులు కానీ మన జీవన విధానం సాగిస్తున్నాం, అవునా కదా? ఇవాళ మనం అందరం కూడా దాని మీద ఆధారపడి ఉన్నాం. ఇవాళ మనం మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు, 15 ఏళ్ల క్రితం ఏదైతే ఇవాళ చేపల రేట్లు పడిపోయి ఆ రోజు లీజుదారులు వెళ్ళిపోయారు, పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇవాళ చేప రేటు 90 పడిపోయింది. 115, 116, 120 దాకా వెళ్ళిన చేప రేటు 92, 95. రొయ్యల పరిస్థితి అంటే మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి మిగిలిన దాని జోలికి వెళ్ళట్లేదు, కానీ నేను 2 రూపాయలకి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నాడు. ఆయన ప్రతి నెల కూడా 2 రూపాయలకి ఇస్తా ఉంటే రూపాయలకి ఇస్తానని చెప్పాడా? ఒక్క నెల పాటు బిల్లు ఇచ్చాడా? తర్వాత ఏమన్నాడు? అదేదో 5 ఎకరాల లోపు అయితే ఇస్తాను, 2 ఎకరాల లోపు ఏదో చెప్పి మొత్తానికి ఎవరికి ఏమీ లేకుండా చేశాడు. ట్రాన్స్ఫార్మర్లు ఉచితంగా ఇచ్చేవాడు మన చంద్రబాబు నాయుడు గారు, చాలా ఉచితంగానే ఇచ్చేవాడు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఓన్లీ మన ట్రాన్స్పోర్టేషన్ ఈ కట్టాలి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనకి ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చారా లేదా? ఇవాళ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే ఎంత అవుతుంది? కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి? దానికి వాళ్ళు ఇచ్చుకునే పుచ్చుకునే అన్ని చూసుకుంటే ఎంత అవుతున్నాయి? ఇవాళ రైతు రొయ్యల సాగు చేసే పరిస్థితిలో ఉన్నాడా? ఇదే పరిస్థితులు 15 ఏళ్ల క్రితం వచ్చినాయి, మళ్ళీ కూడా ఇవాళ మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నాయి. అందరూ కూడా ఆలోచించండి, ఇదే పరిస్థితులు కనుక ఉంటే లీజులు చేసేవాడు ఎవడు వచ్చే పరిస్థితులు లేరు. లీజులు మళ్ళీ కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు, కొట్లాట్లు, గోళ, వెళ్ళిపోయాడు, ఆడు వెళ్ళిపోయాడు, వీడు వచ్చాడు, నీళ్లు లేవు, నీళ్లు వచ్చే పరిస్థితులు లేవు. మళ్ళీ సెప్టెంబర్ దాకా కూడా నీళ్లు వచ్చే పరిస్థితులు, చెరువులు నింపే పరిస్థితులు చూస్తుంటే చెరువులన్నీ కూడా ఎండిపోయి ఎవరికాడు బాగు చేసుకుంటా ఉన్నాడు. రాబోయే 4-5 నెలలు ఇవి కూడా పరిస్థితులు లేవు. సో ఇవన్నీ కూడా ఆలోచించాం. చంద్రబాబు నాయుడు గారు ఆక్వా రైతులకి స్పష్టమైన హామీ ఇచ్చాడు, నేను వచ్చిన తర్వాత రూపాయిన్నరకి బిల్లుకి రూపాయిన్నరకి నేను ఇస్తాను అని చెప్పి అందరికి కూడా చెప్పాడు. అవసరమే కదా ఇవాళ, అవసరం అందరూ ప్రతి ఒక్కరికి అవసరమే ఇక్కడ ఉన్న వాళ్ళకి, అవునా కదా? ఎందుకంటే మన అందరం కూడా చేపల రొయ్యల చెరువుల మీద ఐదారు సొంతగా చేసుకుంటున్నాం, లీజులకి ఇస్తావా, లీజులకు వచ్చి తీసుకుంటున్నాం కదా. సో ఆలోచించండి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి తీరితేనే మనకి రూపాయిన్నరకి మనకి ఇవాళ బిల్లు వస్తుంది. మన రొయ్యల సాగు కానీ చేపల సాగు కానీ అంతా కూడా బ్రహ్మాండంగా సాగుద్ది. సో ఇక్కడ కావాలి అంటే ఏం చేయాలి మనం? చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో డోకా లేదు. ఇవాళ జనసేన బీజేపీ యొక్క కలయికతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వెన్నుదన్నుగా నుంచున్నాడో, సో ఆయన దన్నుతో, అట్లాగే ఇవాళ బీజేపీ యొక్క ధైర్యంతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. బీజేపీతో ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో కూడా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ చెప్తా ఉన్నాడు. వాళ్ళ అవసరం ఉంది మనకి. ఇక్కడ రాబోయే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఖజానా ఏం లేదు, ఒట్టి చెప్ప ఖాళీ చెప్ప తప్పితే ఏం లేదు. ఇవాళ పెన్షన్లు వచ్చినాయి, ఇవాళ రారా? రేపు కూడా రావు. రేపు వాళ్ళు దయదలిచి ఆర్బీఐ ఇస్తే డబ్బులు వీడు తీసుకొచ్చి ఇస్తాడు. వీడేదో చెప్తున్నాడు ఏదో వాలంటీర్ లేదు కాబట్టి ఇవ్వలేదని. సచివాలయంలో 16 మంది ఊరికే ఏం చేస్తున్నారు? ఎంతమంది ఉన్నారు మన ఊర్లో పెన్షన్లు? ఒకవాడు 30 మందికి ఇస్తే సరిపోద్ది. ఒక్కడికన్నా పెన్షన్ వచ్చిందా? రారా? ఏంటంటే 1వ తారీఖు నేనైతే ఇచ్చేవాడిని, వీళ్ళు సరిదగ్గారు. ఇవన్నీ చెప్పడం కోసం ఈ 4 రోజులు వేచి అంటే డబ్బులే ముఖ్యంగా. సో ఈ అన్నిటి గురించి కూడా పెద్దలు చెప్తారు. ముఖ్యంగా నేను కరెంటు గురించి చెప్తా ఉన్నాను. ఇవాళ కొత్తగా ఒకటి తెచ్చాడు, మీరు చూసుకోండి మీ బిల్లుల్లో. జనవరి నెలలో కాల్చిన కరెంట్ ఏదైతే ఉంటుందో వాడు కొన్న కరెంటు, వాడు ఏదైతే బయట వాడు అనుకున్న దానికంటే ఎక్కువ ఏదైతే కొన్నాడో అవన్నీ కూడా మార్చిలో వసూలు చేస్తున్నాడు. చూసుకోండి, 3 రకాల ట్రోప్ ఛార్జెస్ పడుతున్నాయి మీ కరెంటు బిల్లులో. చూస్తున్నారా? 2014 నుంచి 19లో చంద్రబాబు నాయుడు టైంలో మనం కాల్చిన కరెంటుకి ఇవాళ మనం ట్రూ అప్ ఛార్జెస్ 36 నెలల నుంచి కడతా ఉన్నాం. మీరు చూసారో లేదో, ఈ నెల చివరిది 36 నెలల నుంచి కడతా ఉన్నాం. 2014 నుంచి 19 దాకా బిల్లు వేయాలా అవసరం లేదా, బిల్లు ఇవ్వాలా అవసరం లేదా, రూపాయి కూడా నేను ఒక్క పావలా కూడా పెంచనని చెప్పి 5 ఏళ్లలో కరెంటు ఛార్జీలు పెంచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈఆర్సీ ద్వారా ఇవాళ నేను పెంచను అని చెప్పి ట్రూఅప్ల ద్వారా 3 రకాలు వేస్తున్నాడు. 400 రావాల్సిన బిల్లు 1200 వస్తుంది, అవునా కదా? ఇప్పుడు కొత్తగా ఉంటాడు తేపోతా ఉన్నాడు, తెచ్చాడు కూడా. ఈ నెలలో మనం కొన్న కరెంటు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టి కొంటే దాన్ని మార్చిలో ఇవాళ అనుకుంటే ఇవాళంతా నీళ్లు లేవు, జనరేషన్ లేదు, బయట నుంచి కొంటా ఉన్నాడు, డబ్బులు లేవు, ఎక్కువ రేటు కొంటా ఉన్నాడు, అప్పులు తీసుకొచ్చి వీటన్నిటిని మనం మార్చిలో కొన్నది మేలో మన మీద వేసి మన మీద రుద్ది మన దగ్గర మేలోనే వసూలు చేసేస్తాడంట. అది ఈఆర్సీ దగ్గర నుంచి వాళ్ళ మనిషిని తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని ఆర్డర్ కూడా పాస్ చేయించుకున్నాడు. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తానని చెప్తా ఉన్నాను. ఈ నెలలు కూడా కాదు, ఏ రోజు బిల్లు ఆ రోజు కట్టండి, ఇవాళ రేపు కట్టకపోతే మీ కరెంట్ లేదని పీకేస్తారు కరెంటు మీటర్లు వచ్చి. గుర్తుపెట్టుకోండి, నేను ఒక్క కరెంటు గురించి చెప్తా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి, ఎన్ని చెప్తా ఉంటే గంటలు కూడా సరిపోవు, ఎన్ని సరిపోవు. మనం గుడివాడ నియోజకవర్గాన్ని బాగు చేసుకున్నాం. పిల్లలందరినీ చదివించండి. ముఖ్యంగా ఆడపిల్లల్ని మాత్రం ఎక్కడా కూడా చదివించకుండా వదిలేయద్దు. ఇంటర్మీడియట్ తర్వాత పై చదువులు చదివించండి. అటువంటి ఇబ్బందులు ఏమన్నా వస్తే నేను చూసుకుంటాను. ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఆ కుటుంబం యొక్క స్థితిగతులు ఏ విధంగా మారుతాయి, ఏ విధంగా అవుతాయి అనేది నేను రాబోయే 5 ఏళ్లలో మీకు చేసి మీకు చెప్పి చూపిస్తాను, ఉద్యోగాలు తెప్పిస్తాను, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినట్టు చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాడు. దానికోసమైనా ఆయనకున్న జ్ఞానం కోసం ఆయన ఏదైతే అమెరికా వెళ్ళి వ్యాపారం చేశాడో, ఏదైతే బిజినెస్ రూపంలో వ్యాపారం చేసి అక్కడ చాలా మంది ఉద్యోగాలకి కల్పించాడో, ఏదైతే ముందు చూపుతూ ఆలోచించే వ్యక్తి, అతని గురించి ఆలోచించండి. మనం ఇట్లాంటి ఆయన్ని ఈ నియోజకవర్గంలో గెలిపించుకుంటే కనుక మనం తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని బాగు చేసుకుంటాం. మన ఊరు కూడా బాగుపడుతుంది, మన జీవితాలు కూడా బాగుపడుతాయి. అట్లాగే ఇవాళ జనసేన అభ్యర్థి బాలశౌరి గారు ఎంపీగా నుంచుంటా ఉన్నారు. ఓట్ల బదలాయింపు కూడా జాగ్రత్తగా మనం జనాల్లోకి వెళ్ళి చెప్పుకుంటే అక్కడ గ్లాసు, ఇక్కడ సైకిల్. సో ఓట్లు మార్పిడి కూడా జాగ్రత్తగా మనం చూసుకుని అంతా చెప్పుకుంటే తప్పకుండా వెనిగండ్ల రాము గారిని మనం అసెంబ్లీకి పంపించి మనం బాగు చేసుకుందాం, మనందరం బాగుపడదాం, తద్వారా మన పరిస్థితులు కూడా బాగు చేసుకుందాం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.